సింగరేణిలో ఎన్నికల కోలాహలం ఊపందుకుంది. హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ నెల 27న జరగాల్సిన ఎన్నికలకు లైన్ క్లియర్ అయింది. దీంతో కోల్ బెల్ట్ లో ఒక్కసారిగా రాజకీయ వేడి రాజుకుంది. విజయమే లక్ష్యంగా గుర్తింపు కార్మిక సంఘాలు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో 40,000 మంది కార్మికులు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. కాంగ్రెస్ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీ, సిపిఐ పార్టీ అనుబంధ సంస్థ ఏఐటీయూసీ మధ్య ప్రధానంగా పోటీ కనిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐ కలిసి పోటీ చేశాయి. కానీ సింగరేణి ఎన్నికల్లో మాత్రం ఈ రెండు పార్టీల అనుబంధ సంఘాల మధ్య హోరాహోరీ ఫైట్ నడుస్తోంది. పొత్తు ప్రభావం ఈ ఎన్నికలపై ఉండబోదని సింగరేణి నేతలు చెబుతున్నారు. మరోవైపు అగ్రనేతల రాజీనామాలతో అనూహ్యంగా బీఆర్ఎస్ అనుబంధ సంస్థ టీబీజీకేఎస్ చతికిలపడింది. భౌగోళిక పరంగా చూస్తే ఉత్తర తెలంగాణలోని 6 జిల్లాల్లో సింగరేణి విస్తరించి ఉంది. 350 కిలోమీటర్ల పొడవున 11 ప్రాంతాల్లో 23 అండర్ గ్రౌండ్ మైన్స్, 19 ఓపెన్ కాస్ట్ గన్లతో సింగరేణి సంస్థ పరిఢవిల్లుతోంది. శతాధిక సంవత్సరాల చరిత్ర గల సింగరేణి సంస్థలో ప్రస్తుతం రెగ్యులర్ కార్మికులు, ఉద్యోగులు కలిపి 42,000 మంది, మరో 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. ఈ నెల 27న జరగనున్న గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో మాత్రం అధికారులు కాకుండా దాదాపు 40,000 మంది కార్మికులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఆసిఫాబాద్, బెల్లంపల్లి, మంచిర్యాల, చెన్నూరు, రామగుండం, మంథని, భూపాలపల్లి, కొత్తగూడెం, ఇల్లందు, పినపాక, సత్తుపల్లి ఇలా మొత్తం 11 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో సింగరేణి విస్తరించి ఉంది. ఆదిలాబాద్, పెద్దపల్లి, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం లోక్సభ స్థానాల పరిధిలో సింగరేణి కార్యకలాపాలు సాగుతున్నాయి. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో కోల్ బెల్ట్ ఏరియాలో ఉన్న మొత్తం 11 అసెంబ్లీ సీట్లలో ఒక్క ఆసిఫాబాద్ మినహా 9 సీట్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. కొత్తగూడెం స్థానంలో మాత్రం కాంగ్రెస్ మిత్రపక్షం సిపిఐ గెలుపొందింది. సింగరేణి కార్మికుల్లో పట్టు సాధిస్తేనే రాజకీయంగా తమ ప్రాబల్యం కాపాడుకున్నట్టవుతుందని రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. దీంతో కోల్ బెల్ట్ మంత్రులు, ఎమ్మెల్యేలు సింగరేణిలో అనుబంధ యూనియన్లను గెలిపించుకునేందుకు విశ్వ ప్రయత్నాలు మొదలుపెట్టాయి. తమ అనుబంధ సంస్థ లీడర్లకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు.
ఇక సింగరేణి ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల్లో బీఆర్ఎస్ అనుబంధ సంఘమైన తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం టీబీజీకేఎస్ పోటీ చేయొద్దని ఆయన ఆదేశించారు. దీంతో సదరు కార్మిక సంఘం నేతలు షాక్ అయ్యారు. యూనియన్కు చెందిన ముగ్గురు టాప్ లీడర్లు రాజీనామా చేశారు. ఎన్నికల్లో పోటీ చేయనప్పుడు యూనియన్లో ఎందుకు ఉండాలని వారు ప్రశ్నిస్తున్నారు. ఉద్యమ సమయం నుంచి పుట్టిన యూనియన్ను ఎన్నికల్లో పోటీ చేయొద్దని చెప్పటం ఆత్మహత్య సదృశమేనని పలువురు నేతలు అభిప్రాయపడుతున్నారు. అసంతృప్త నేతలు కాంగ్రెస్ లో చేరనున్నట్టుగా తెలుస్తోంది. ఇక టీబీజీకేఎస్ నేతల రాకతో కాంగ్రెస్ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీ బలపడుతోంది.